హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Saisha.com. ఈరోజు నేనైతే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే వచ్చేసాను. మీరు చూస్తున్నారు కదా, ఇదైతే స్కాన్ రిపోర్ట్ అండి. ఇది టిఫా స్కాన్ యొక్క రిపోర్ట్ అనమాట. ఇది 19 వీక్స్ అంటే 5th మంత్లో తీసిన టిఫా స్కాన్ యొక్క రిపోర్ట్. అలాగే ఇది వచ్చేసి బేబీ గర్ల్ యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్ అండి. సో ఈ బేబీ గర్ల్ యొక్క tiffascan report full details అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అంటే బేబీ యొక్క హార్ట్ రేట్ ఎలా ఉంది, ప్లేజెంటా అనేది ఏ పొజిషన్లో ఉంది, మనకి బాయ్కి గర్ల్కి యొక్క డిఫరెన్స్ అనేవి ఎట్లా తెలుస్తాయో అని విషయాలు అయితే నేను ఇక్కడ మీకు చెప్తాను. మీరు కనుక బేబీ బాయ్ యొక్క టిఫా స్కాన్ కానీ, గ్రోత్ స్కాన్ కానీ, ఎర్లీ స్కాన్ రిపోర్ట్స్ కావాలి అనుకుంటే ఆల్రెడీ నేను మా అబ్బాయి అన్ని ఆల్ స్కాన్ రిపోర్ట్స్ అనేది ఛానల్లో పోస్ట్ చేశాను. ఒకసారి అయితే మీరు వెళ్ళి చెక్ చేయండి. ఆల్ స్కాన్ రిపోర్ట్స్ బేబీ బాయ్వి సంబంధించినవి నా ఛానల్లో అయితే ఉన్నాయి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అందుకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, OB 2/3 trimester scan reports అంటే ఇది సెకండ్ ట్రైమిస్టర్, అలాగే సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్ అంటే మనకి 5th మంత్లో కానీ 6th మంత్లో కానీ తీసే స్కానింగ్ రిపోర్ట్ అని అర్థం. సింగిల్ ఇంట్రా యుటేరియన్ గెస్టేషన్ అంటే మనకి సింగిల్ బేబీ అనేది ఉంది అని దీంట్లో చెప్తున్నారు. అలాగే ఫీటస్ సర్వే, ఇది బిడ్డ గురించి అనమాట. ప్రెజెంటేషన్, ఇక్కడ మనకి ప్రెజెంటేషన్ అనేది బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉందా, సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉందా అని ఇస్తారు. ఇక్కడ మనకు చూడండి, చేంజ్ ఇన్ లై అంటే ఇది సెఫాలిక్ ప్రెజెంటేషన్లో లేదు, బ్రీచ్ ప్రెజెంటేషన్లో లేదు, అలాగే ట్రాన్స్వర్స్ ప్రెజెంటేషన్లో కూడా లేదు. అంటే ఒక సైడ్కి ఏ పొజిషన్లో లేకుండా ఒక మూలకి ఉంది అని ఇలా చేంజింగ్ లై అని చెప్తారనమాట. ప్లెజెంటా వచ్చేసరికి యాంటీరియర్ ఉంది. చూడండి ఒకసారి మీరు కనుక నా baby boy tiffascan report కనుక చూస్తే మీకు ఈ ప్లెజెంటా దగ్గర డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇక లిక్విడ్ వచ్చేసరికి అడిక్యూర్ సమపాలంగా ఉంది. అంబలికల్ కర్డ్ అంటే బొడ్డుతాడు 2 ఆర్టికల్స్ 1 విన్ అయితే ఉంది కరెక్ట్గానే. అలాగే ఫీటల్ యాక్టివిటీ కూడా చాలా బాగుంది, అంటే గుండె చప్పుడు కూడా బాగుంది, గుండె కూడా బాగా యాక్టివ్గా ఉంది అని చెప్తున్నారు. ఇక ఇది వచ్చేసి మెయిన్ అండి, BPD, HC, AC, FL values. ఇవి ఎందుకు అంటే ఇది బేబీ తల యొక్క చుట్టుకొలత, ఇది తల యొక్క హైట్ అనమాట, బిడ్డ తల యొక్క హైట్, ఇది బిడ్డ యొక్క పొట్ట భాగం యొక్క చుట్టుకొలత, ఇది వచ్చేసి తొడ భాగం ఉంటుంది కదా కాళ్ళ దగ్గర, దాని యొక్క కొలతలు అనమాట. ఈ కొలతలన్నీ కరెక్ట్గా ఉంటే బిడ్డకి ఎటువంటి లోపం లేనట్టు, చాలా ఆరోగ్యంగా అయితే ఉన్నట్టు. ఇక్కడ అన్నీ నార్మల్గానే అయితే ఉన్నాయన్నమాట మా అంటే బేబీ గర్ల్కి. ఇంకా చూడండి, నాజల్ బోన్ అన్నీ నార్మల్ నార్మల్ అని ఇచ్చారు కదా, ఇలా నార్మల్ కనుక ఇస్తే అన్నీ బాగున్నాయి అని అర్థం. చూడండి, హెడ్, నెక్, స్పైన్, ఫేస్, అన్ని థొరాక్స్ అన్నీ చూడండి నార్మల్ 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 అంటే అన్నీ బాగున్నాయి అని అర్థం. ఇంకా అలాగే హార్ట్లో 4 ఛాంబర్స్ అనేవి ఫామ్ అయ్యాయి. అలాగే హార్ట్ కూడా చాలా బాగుంది అని ఇచ్చారు. అలాగే అబ్డామెన్, స్టమక్ అంతా బాగుంది అని ఇచ్చారనమాట. రైట్ లెఫ్ట్ కిడ్నీస్ నార్మల్గా ఉన్నాయి, బ్లాడర్ కూడా నార్మల్ ఉంది అని. అలాగే అన్ని బోత్ ఫీట్ అనేది కనిపిస్తున్నాయి అని ఇచ్చారు. చూడండి, మనకి బేబీ యొక్క వెయిట్ 5th month అంటే 19 వీక్స్ అప్పుడు 301 గ్రామ్స్, 300 గ్రామ్స్ అయితే ఉంది అని ఇచ్చారు. ఇక్కడ సింగిల్ ఇంట్రాయుటేరియన్ ఒక బేబీ మాత్రమే ఉంది. బేబీ యొక్క ఏజ్ వచ్చేసరికి 13 వీక్స్, 19 వీక్స్ అయితే ఉంది అని ఇచ్చారు. అలాగే కరెక్ట్ EDD date 16/8/2009 అని ఇచ్చారు. మీరు టిఫా స్కాన్లో ఈ EDD డేట్కి మ్యాక్సిమం దాదాపుగానే డెలివరీ అవుతారండి. ఎందుకంటే ఇది 16 ఇచ్చారు కదా, 14/8/2019 అయితే డెలివరీ అయితే అయిందనమాట. అంటే 2 డేస్, ఒక 1 డే ముందే డెలివరీ అనేది అయింది, అంటే దాదాపు దగ్గరగానే అయింది అనమాట. చూడండి వెయిట్, ఇది కూడా వెయిట్ అనమాట. ఇక స్కానింగ్ రిపోర్ట్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ఇవి వచ్చేది స్కానింగ్ రిపోర్ట్స్ అనమాట. ఇది బేబీ యొక్క తల, ఇదిగో బేబీ ఫేస్, బేబీ యొక్క స్పైన్, బేబీ యొక్క గుండె చప్పుడు, ఇవన్నీ ఈ రిపోర్ట్స్ అండి. బేబీ యొక్క కాళ్ళు, ఇది వెన్నెముక, ఫేస్, హార్ట్ రేట్, ఇదంతా టిఫా స్కాన్ యొక్క రిపోర్ట్స్ అండి. సో నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ అయితే ఇంకా వస్తూ ఉంటాయి. Thank you for watching.